హాయ్ ఫ్రెండ్స్, జూలై 25న DSC ఫైనల్ key అంటే మనకి ఫైనల్ key వచ్చేటప్పటికి ఎస్జిటికి అయితే ఇక్కడ రేపు విడుదల కాబోతుంది జూలై 25న. ఈ నెలాఖరికల్లా మిగిలినటువంటి పరీక్షలకు సంబంధించినటువంటి అన్ని ఫైనల్ కీలు అయితే కనుక రాబోతున్నాయి. అలాగే DSC ఆగష్టు 20 తేదీ నాటికి DSC భర్తీ ప్రక్రియ పూర్తి చేయాలి అని, ఆగస్టు చివరి నాటికి TET విడుదలయ్యే అవకాశం చాలా స్పష్టంగా కనబడుతుంది. అలాగే ఆర్టీసీలో అయితే 7,500 ఖాళీలండి. అలాగే లైబ్రరీ కోర్సు చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు చక్కగా మీరు ప్రిపేర్ అవ్వండి. సో మీకు మంచి అవకాశం అండి. లైబ్రరీకి నేను ప్రిపేర్ అవుతున్నా, సో నేను ఎలా ప్రిపేర్ అవ్వాలి ఏంటి అన్నది నేను మీకు మన గ్రూప్ అనేది క్రింద మీకు నెక్స్ట్ చూడండి, నా యొక్క వాట్సాప్ నంబర్ అన్నీ ఉంటాయండి. అలాగే 8 శాఖలకు సంబంధించినటువంటి పోస్టులు భర్తీ కూడా త్వరలో. సో 8 శాఖలండి, 8 శాఖలకు సంబంధించినటువంటి పోస్టులు భర్తీ ప్రక్రియ కూడా మనకి త్వరలోనే ఉండే అవకాశం అయితే ప్రభుత్వం నుండి వస్తున్నటువంటి కొంత విశ్వసనీయమైన సమాచారం నేను మీకు చక్కగా అందిస్తున్నాను. సో మిత్రులారా, నేను ఖచ్చితంగా జాబ్ సాధించాలి, ఒక సర్కారు కొలువు ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆయా కొలువులలో అంటే మనకి ఏ పోస్టులు ఇస్తుందండి, ఇప్పటికే ఇచ్చినటువంటి కొన్ని పోస్టులు కూడా ఇవ్వడం జరిగింది. చాలామందికి ఈ విషయాలు పూర్తిగా అర్థం కావట్లా. సో దయచేసి మీరు పూర్తిగా అన్ని విషయాలను కూడా చాలా స్పష్టంగా మీరు తెలుసుకోండి, సబ్జెక్ట్ని చదవండి, ప్రాక్టీస్ చేయండి. సో అకాడమీ పుస్తకాలను ఎక్కువగా మీరు ఫాలో అవ్వండి. ఓకే, అలాగే నేను ఇక్కడ మీకు మీరు ఎవరైతే forest beat officer, forest section officer, SSC, IB, RRB, court జాబులు, APPSC కానీ, తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కానీ, ఇటు రెండు రకాలుగా టెట్లో తెలంగాణ DSC, ఆంధ్ర DSC కానీ, లైబ్రరీకి సంబంధించి కానీ, అలాగే ఏపీఎస్ ఆర్టీసీలో ఉన్నటువంటి ఆయా ఉద్యోగాలు, ఇలా లైబ్రరీకి సంబంధించినటువంటి మీకు చక్కగానండి గైడ్ చేసి మీకు ఉద్యోగం వచ్చేంత వరకు, అర్థమైందా, మీకు ఉద్యోగం వచ్చేంత వరకు. అంతేగాని ఈ ఒక్క నోటిఫికేషన్స్తోనే ఈ రత్నం సార్ మిమ్మల్ని ఏమి విడిచిపెట్టేవాడు కాదు. సో అల్టిమేట్గా నేను ఒక సర్కారు కొలువులోనికి, ఒక సర్కారు ఉద్యమంలోనికి నేను ఖచ్చితంగా ఆ ఉద్యోగం నేను సాధించాలి అనే ఎవరికైతే సో కష్టపడే తత్వాన్ని చాలామంది నాకు వాట్సాప్లో మెసేజ్ పెడతా ఉంటారు, సార్ నేను ఇది ప్రిపేర్ అవ్వచ్చా, అది ప్రిపేర్ అవ్వచ్చా అని. కానీ మీరు బయట కోచింగ్లకి పాపం చూడండి, చాలామంది అభ్యర్థులు అయితే కనుక నష్టపోతున్నారు. ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి అన్ని విధాలుగా, అన్ని విషయాలను బట్టి. సో నేను గత కాలంలో కోచింగ్కి వెళ్ళాను, నేను నష్టపోయాను.
సో ఇప్పుడు నేను ఒక సరైనటువంటి డెసిషన్ తీసుకోవాలి, నాకు ఒక మెంటర్ ఉంటే చాలు, నేను ఎలా చదవాలి, ఏ విధంగా చదవాలి, ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలి. నేను మీకు చక్కగానండి general studies, Telugu medium, English medium, arithmetic, reasoning, English అన్నీ కూడా మీకు చక్కగా ఫ్రీ మెటీరియల్ చక్కగా నేను రెడీ చేసినటువంటి మెటీరియల్ గ్రూప్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చక్కగా నేను మెటీరియల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో చాలా అద్భుతంగా ఉంటుందండి. ఏంటంటే మీకు యూపీఎస్సి స్టాండర్డ్ వరకు చక్కగా మీరు యూపీఎస్సి స్టాండర్డ్ వరకు కూడా చక్కగా ప్రిపేర్ అవ్వచ్చు. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కానీ ఈ రత్నం సార్ చక్కగా బ్యాచ్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఆ డౌట్లన్నీ కూడా మీకు క్లియర్ చేయడం కూడా జరుగుతుంది. మిత్రులారా, ప్రతి ఒక్కరు మీరు వాస్తవాలను కూడా మీరు జాగ్రత్తగా మీరు దృష్టిలో పెట్టుకోండి, చక్కగా చదవండి. ఎవ్వరు కూడా టెన్షన్ అయితే కనుక మీరు పడకండి. మరి ముఖ్యంగా DSC సార్ నాకు DSCలో ఉద్యోగం వస్తుందా, DSCలో రాదా? సో వన్స్ ఒక్కసారి DSC రాసిన తర్వాత నీవు కంటిన్యూగా ఎవరైతే ఆ ప్రయత్నాన్ని మానకుండా కంటిన్యూగా చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా అయితే కనుక ఉద్యోగం వస్తుందండి. అంతేగాని నోటిఫికేషన్ అయిపోయిన తర్వాత యథా రాజా తదా ప్రజ కుక్కతోక వంకర అన్నట్టుగా ఒకవేళ మనం సో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపేర్ అవుదాంలే, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూసుకుందాంలే అనుకుంటే కనుక సో పోటీ పరీక్షల్లో ఉండేటువంటి లక్షణం కాదు. సో ఈ విషయాన్ని కూడా మీరు చాలామంది దృష్టిలో పెట్టుకోండి. అలాగే ప్రతిరోజు మనం కరెంట్ అఫైర్స్ అండి అద్భుతంగా. సో ప్రతి ఒక్కరూ కరెంట్ అఫైర్స్ నేను న్యూస్ పేపర్లో నేను మీకు టెలిగ్రామ్ గ్రూప్ కూడా చక్కగా కింద మీకు చెబుతున్నాను. అలాగే మన యొక్క ఇంకొక కొత్త ఛానల్ ఉందండి, ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు చాలా ఉపయోగం అండి. ఓకేనా? అది.